ఓవైపు విజయవాడ ప్రజలు వరదలతో విలవిలలాడిపోతుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అని విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎందుకు పర్యటించలేదు, బాధితులను ఎందుకు పరామర్శించలేదు అంటూ పవన్ కళ్యాణ్ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎందుకు పర్యటించలేదో ఆయనే స్వయంగా చెప్పారు. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలకు ఆటంకం కలగకూడదనే తాను దూరంగా ఉన్నానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. నేను సాయపడాలి, కానీ అధికార యంత్రాంగానికి అదనపు భారం కాకూడదు అని పవన్ కళ్యాణ్ అన్నారు. గజ ఈతగాళ్లు రెండు వందల ఎనభై మూడు మంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. దాదాపు మూడు లక్షల ఫుడ్ ప్యాకెట్స్ ను సప్లై చేశారు. ఏదైనా విపత్తులో ఉన్న, అత్యవసర పరిస్థితుల్లో ఉన్న సహాయ సహకారాల కోసం కంట్రోల్ రూమ్ నంబర్లు double one two one zero seven zero one eight double zero four two five zero one జీరోకి కాల్ చేయాలి. ఎనభై కోట్ల రూపాయలను జిల్లాలకు రిలీఫ్ క్యాంపుల కోసం శాంక్షన్ చేశారు. ఈ విపత్తు సమయంలో నిందలు చేయడం కన్నా ప్రజలకు ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న దానిపైన దృష్టి సారిస్తాం. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలో మేము క్యాబినెట్లో చర్చిస్తాం. ప్రతి సిటీలో ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయాలి, దానిపైన దృష్టి పెడతాం.
ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని I will take a call. వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కేయాటిక్ మీకు తెలుసు కదా, అందుకని దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తున్నాను. అంతకుమించి లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతారు. అలాగే నా సైడ్ నుంచి కూడా ఈ ప్రత్యేకించి రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక కోటి రూపాయల నిధుల్ని నేను చంద్రబాబు గారి రాష్ట్ర ముఖ్యమంత్రి నిధికి నేను విరాళంగా ప్రకటిస్తున్నాను. ఎందుకంటే ఈ సహాయ కార్యక్రమాలకి చిన్న ఒక బుడత సాయంలో నాకు ఏమాత్రం వాళ్ళకి వచ్చినా కానీ నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఆ దిశగా రేపు కలిసి వారికి అందజేస్తాను చెక్ ఒకటి. అలాగే ఈ పరిస్థితుల్లో నూట ఎనిమిది వన్ ఎయిటీ ఎయిట్ బోట్స్ యాక్షన్లో ఉన్నాయి, దాదాపు ఫైవ్ హెలికాప్టర్స్, అలాగే గజీతగాళ్ళు దాదాపు రెండు వందల ఎనభై మూడు మంది సహాయ కార్యక్రమాలు పాల్గొన్నారు. దాదాపు మూడు లక్షల ఫుడ్ ప్యాకెట్స్ సప్లై చేశాం. అలాగే ఈ కంట్రోల్ రూమ్ ప్రజలకు ఏదైనా సరే మీకు అత్యవసరమైన పరిస్థితుల్లో ఉండాలి అంటే ఇది వన్ వన్ టూ ఈ నెంబర్ కానీ అత్యవసర నెంబర్లు కానీ one zero one zero seven zero so one one two any మీరు ఎక్కడైనా సరే విపత్తులు ఇరుక్కుపోయి ఏదైనా కష్టం ఏదైనా ఇబ్బంది ఉందంటే వెంటనే మేము స్పందిస్తాం. దానికి మీరు control room number one one two, ఇంకొక number one zero seven zero, ఇది కాకుండా one eight double zero One eight double zero four two five zero one zero one. మళ్ళీ రిపీట్ చేస్తాను, control room numbers one one two, అదొక ఈ ఫోన్ కన్నా చేయండి, లేదంటే వన్ జీరో సెవెన్ జీరోకి ఫోన్ చేయండి. ఇది కాకుండా మూడో number one eight double zero four two five zero one zero one. మీరు ఈ కంట్రోల్ రూమ్కి చేసిన మీకు ఏ సహాయ కార్యక్రమం ఎక్కడున్న విపత్తులు మీరు ఇరుక్కుపోయినా కానీ మేము వెంటనే.